Welcome to SRM news. Ramagundam నగరం నవ నిర్మాణమే ధ్యేయంగా పనిచేస్తున్నామని స్థానిక శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు సోమవారం ఆయన శంకుస్థాపన చేశారు. ట్రాన్స్ఫర్ డ్యూటీ నిధులు 186.50 లక్షలతో RTC colony, KCR colony, Padmavathi colony, RK gardens area, Markandeya colony, Durganagar, Bhavani Nagar ప్రాంతాల్లో చేపట్టనున్న భూగర్భ మురుగునీటి కాలువల నిర్మాణ పనులకు అడ్డగుంటపల్లిలో ట్రాన్స్ఫర్ డ్యూటీ నిధులు 197.00 లక్షలతో రాజీవ్ నగర్, సంతోష్ నగర్, ఇందిరానగర్, న్యూ మారేడుపాక, విఠల్ నగర్, భీమునిపట్నం, మేడిపల్లి, ఆటో నగర్, గోపాల్ నగర్లో చేపట్టనున్న భూగర్భ మురుగునీటి కాలువల నిర్మాణ పనులకు ఎయిట్ ఇంగ్లాండ్ కాలనీలో జిల్లా నిధులు 100 లక్షలతో అదనపు తరగతి గదుల నిర్మాణంతో మిగిలిపోయిన పనులు పూర్తి చేసే పనులకు అశోక్ నగర్ బాలికల పాఠశాలలో అదనపు కలెక్టర్, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీతో కలిసి భూమి పూజ నిర్వహించి శిలా ఫలకాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో ఆయన మాట్లాడుతూ సింగరేణి క్వార్టర్ల ఏరియా సంబంధం లేకుండా పేద, మధ్య, ధనిక వర్గాల వారు, రిటైర్డ్ కార్మికులు ఎక్కువగా నివసిస్తున్న మార్కండేయ కాలనీ ప్రాంతంలో కనీస సదుపాయాలు లేని విషయం గుర్తించి ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే ప్రభుత్వం ద్వారా అవసరమైన నిధులు మంజూరు చేయించి వీధి వీధికి యూజీడీ, సీసీ రోడ్లు, నల్ల కనెక్షన్లు, వీధి దీపాలు ఏర్పాటు చేయించడానికి చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. రామగుండం నగరంలో మార్కెట్ పెంచడమే ధ్యేయంగా రోడ్ల విస్తరణ కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. రామగుండంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే నగరంగా తీర్చిదిద్దడానికి కొత్తగా భారీ విద్యుత్ కర్మాగారాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. విద్యా కేంద్రంగా తీర్చిదిద్దడానికి వైద్య, నర్సింగ్ కళాశాలలను అభివృద్ధి చేస్తుండటంతో పాటు 250 కోట్లతో ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మాణం, పీజీ సెంటర్ను విశ్వవిద్యాలయ స్థాయికి పెంచే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే ఎంసీఏ, ఎంబీఏ కోర్సుల గురించి ప్రత్యేక భవనాల నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. సింగరేణి ఆసుపత్రిలో క్యాత్ ల్యాబ్ ఏర్పాటు చేయించి హృద్రోగ చికిత్స కోసం అత్యవసర పరిస్థితుల్లో ఇతర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం లేకుండా ఇక్కడే వైద్య చికిత్స అందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు తెలిపారు. అందరికీ అన్ని రకాల వ్యాధులకు వైద్యం అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ సార్వజనిక ఆసుపత్రిలో మరో 2 భవన బ్లాకులో సిద్ధం చేయిస్తామని అన్నారు. గోదావరి నుండి సెంటనరీ కాలనీ వరకు 4 వరుసల రహదారి నిర్మాణానికి టెండర్ ప్రక్రియ పూర్తయిందన్నారు. సుమారు 20 కోట్లు వెచ్చించి ఈ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. బాలికల పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన డైనింగ్ హాల్ తో పాటు ప్లే గ్రౌండ్ కూడా అందుబాటులోకి తీసుకొస్తామని అన్నారు. తమ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అన్ని తీరుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమాల్లో నగరపాలక సంస్థ డిఈలు షబాజ్, శాంతి స్వరూప్, జమీల్, ఏఈలు మీర్, శానిటరీ ఇన్స్పెక్టర్ సంపత్, ఎంఈఓ జింక మల్లేశం, తాజా మాజీ కార్పొరేటర్లు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, శంకర్ నాయక్, సాగంటి శంకర్, కొలిపాక సుజాత, పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, మెప్పా టీఎంసీ మౌనిక, సిఓలు ఊర్మిళ, శ్వేత, సమంత, బాలికల పాఠశాల అధ్యాపక సిబ్బంది, నాయకులు, విద్యార్థులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఇక్కడ వరకు, అక్కడ నుంచి ఎస్ఐ టర్నింగ్ వరకు తాగిన ట్రాక్టర్లకు, బరోళ్ళ మీద బర్లకు గుద్దుకొని చనిపోయిన ఎంతో మంది దగ్గర వాళ్ళని చూసినాం. ఈ నగరాన్ని, ఈ యొక్క పెద్ద స్లమ్ని అద్భుతంగా తీర్చిదిద్దాలి, ప్రతి వాడలో అభివృద్ధి చేయాలి అనే సంకల్పంతో అన్ని వాడల్లో ట్రైన్లు, రోడ్లు వేసుకుంటూ పోతా ఉన్నాం. మీరు గమనించి ఉంటారు, ప్రతి ప్రాంతంలో కూడా అభివృద్ధి చేస్తూ ఎక్కడికి వెళ్ళినా ఇవాళ కొత్తగా వచ్చే రోడ్లు చూస్తా ఉంటే, వెడల్పు చేసేస్తా ఉంటే మొదట కొంతమంది ఇబ్బంది పడ్డారు. మా మెట్లు తీసేసిండ్రు, మా ఈడాక వెనుక ఎండ షెడ్ వేసుకుంటే తీసేసిర్రు అని కొంతమంది బాధపడ్డారు. తర్వాత గద్దెలు తీసి రోడ్ వేసిన తర్వాత బాగా సంబరపడి పక్కకున్న వాడలు వచ్చి వాళ్ళే కలిసి మా గద్దెలు తీసేయండి, మా షెడ్లు వెడల్పు చేయండి, మా రోడ్లు మంచిగా చేయండి, ఇక్కడ చూస్తే ఇట్లా విమానం దిగి ముంగడ పోయేంత పెద్ద పెద్ద రోడ్లు వస్తా ఉన్నాయి, రెండు కార్లు పడేంత రోడ్లు వస్తా ఉన్నాయి, ఇబ్బంది లేకుంటుందని మాకు కూడా ఏందని పోటీ పడి ఇలా అడుగుతా ఉన్నారు. ఈ పరిస్థితి అలా చేసుకుంటూ అద్భుతంగా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. నాతో పాటు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు ఇవాళ డ్రైనేజ్ సమస్య లేకుండా ఎక్కడే సమస్య ఉన్నా పరిష్కారం చేస్తూ ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉంటూ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమాలతో పాటు అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. మీరు చూస్తా ఉన్నారు. ఇవన్నీ చూసి ఓర్వలేక కడుపు మంటతో, కళ్ళ మంటతో అడ్డగోలుగా మాట్లాడే కొంతమంది గత 20 సంవత్సరాల అధికారం నుండి ఏం చేయలేని వాళ్ళు ఎప్పటికప్పుడు రాజకీయాల్లో అవకాశం వస్తాయని చెప్పి ఏ పార్టీ అధికారంకి వస్తే ఆ పార్టీ వైపు తిరిగిన వాళ్ళు, నేను లీడర్లని పబ్లిక్ ను దోచుకొని దోపిడీ చేసిన వాళ్ళు ఇవాళ ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నారు. వారి గురించి నేను మాట్లాడా, ఎందుకంటే వాళ్ళకు జవాబు చెప్పాల్సిన బాధ్యత మీది అంటా ఉన్నా. ఇవాళ గోదావరిఖని ప్రజలు, రామగుండం నియోజకవర్గ ప్రజలు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి జవాబిచ్చారు. బంద్ పెట్టింది. ఇవాళ కూల్చివేతలు అవుతున్నాయని బంద్ పెట్టి.